మోషే అహరోనుల వలన తమ తమ సేవల చొప్పున ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన
అహరోనుల వలన తమ తమ సేవల చొప్పున ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలీయులు చేసిన ప్రమాణములు ఇవి.
ఇశ్రాయేలీయులు చేసిన ప్రమాణములు ఇవి.
మోషే
మోషే
యెహోవా సెలవిచ్చిన ప్రకారము
యెహోవా సెలవిచ్చిన ప్రకారము
వారి ప్రయాణములను బట్టి వారి సంచారక్రమములను బట్టి
వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను బట్టి వ్రాసెను.
వ్రాసెను. వారి సంచార క్రమముల ప్రకారము
వారి సంచార క్రమముల ప్రకారము వారి ప్రయాణములు ఇవి.
వారి ప్రయాణములు ఇవి. మొదటి నెల
మొదటి నెల
15వ దినమున వారు
15వ దినమున వారు
రామెసేసులో నుండి
రామసేసులో నుండి
ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా హతము
ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను యెహోవా హతము చేసిన తొలిచూలుల
చేసిన తొలుచుల నందరిని
అందరినీ ఐగుప్తీయులు
ఐగుప్తీయులు పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సవముతో బయలుదేరి వచ్చిరి.
పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సాహంతో బయలుదేరి వచ్చిరి.
అప్పుడు ఐగుప్తుల
అప్పుడు ఐగుప్తీయుల
దేవతలకు యెహోవా తీర్పు తీర్చెను.
దేవతలకు యెహోవా తీర్పు తీర్చెను.
ఇశ్రాయేలీయులు రామెసేసులో
ఇశ్రాయేలీయులు రామసేసులో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి.
నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి.
సుక్కోతులో దిగిరి.
సుక్కోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు
సుక్కోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు కడనున్న ఏతాములో
కడనున్న ఏతాములో దిగిరి.
దిగిరి.
ఏతాములో నుండి బయలుదేరి
ఏతాములో నుండి బయలుదేరి ఏతాములో బయలుదేరి సముద్రం మధ్య నుండి
ఏతాములో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న
బయల్సెఫోను ఎదుటనున్న
విహారీతో తట్టు
విహారీతో పీహహీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి.
తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి. పీహహీరోతులో నుండి బయలుదేరి సముద్ర మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు 3 దినములు ప్రయాణము చేసి మారాలో దిగిరి.
పీహహీరోతులో బయలుదేరి సముద్ర మధ్యం నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు 3 దినముల ప్రయాణం చేసి మారాలో దిగిరి.
మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి.
మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి.
ఏలీములో 12 నీటి బుగ్గలు దెబ్బది ఈత చెట్లు నుండెను.
ఏలీములో 12 నీటి బుగ్గలను దెబ్బతి ఈత చెట్లును ఉండెను.
అక్కడ దిగిరి.
అక్కడ దిగిరి.